నాట్యం తో భక్తులను అలరించిన వర్ష కల్చరల్ అకాడమి చిన్నారులు. పాలమూరు పట్టణంలోని శ్రీ రాఘవేంద్రస్వామి దేవాలయంలో జరుగుతున్న ఆరాధనోత్సవాలలో భాగంగా ఈరోజు పట్టణానికి చెందిన వర్ష కల్చరల్ అకాడమి డాన్స్ కోరియోగ్రాఫర్ మెట్టుకాడి శ్రీవర్స శిష్యులచే కూచిపూడి నృత్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది. చిన్నారులు చేసిన నృత్యాలు ఆరాధనకు వచ్చిన భక్తులను ముగ్ధులను చేశాయి. కార్యక్రమంలో పాలమూరు, షాద్నగర్, జడ్చర్ల బ్రాంచ్లకు చెందిన విద్యార్థులు ప్రదర్శన ఇచ్చినట్టు డాన్స్ కోరియోగ్రాఫర్ మెట్టుకాడి శ్రీవర్స తెలిపారు.
ఇంకోటి ఉందా దీని తర్వాత? ఒకటేనా?
Narayan.